మునుగోడు మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కమ్యూనిటీ హాల్లో కాంగ్రెస్ పార్టీ యాదాద్రి భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మునుగోడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, భువనగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఇద్దరి అండతోనే తాను ఎంపీగా విజయం సాధిస్తానని, కాంగ్రెస్ పార్టీ అంటే దేశం కోసం ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ వంటి మహానేతలు ఎందరో ప్రాణత్యాగం చేశారని అన్నారు.
ఇక్కడ మా అన్నలందరినీ ముఖ్యంగా పేరు పేరున ఇప్పటికే చాలా మంది అన్ని పేర్లు చెప్పి నేను పేర్లు ఎక్కువ చెప్పదలుచుకోలేదు. మా 7 ఎమ్మెల్యేలు, మా జిల్లా అధ్యక్షులు, మా పిసిసి కార్యవర్గ సభ్యులు, మహిళా అధ్యక్షురాళ్ళు, జిల్లా పరిషత్ మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, మండలాధ్యక్షులు, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఎస్టీ, ఎస్సీ, బీసీ అన్ని సెల్ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, మళ్ళీ అందరికంటే గొప్పోళ్ళు కింద కూర్చున్నోళ్ళు మీరు చేపట్టే వీళ్ళంతా పైన కూర్చోరు. మీరు లేకపోతే పైన కూర్చుంటోడు ఎవడు ఉండడు, దయా చేసేటోడు కూడా ఎవడు ఉండడు. ఇవాళ నేను కూడా మీ మధ్యనకి వెళ్ళి వచ్చిన. నేను యువజన కాంగ్రెస్ కార్యదర్శి నుండి నల్గొండలో 2006లో, 2006 నుంచి 24 దాకా secretary, general secretary, all India general secretary, 5-6 రాష్ట్రాలకు ఇన్ఛార్జు, తర్వాత స్పోక్స్ పర్సన్, సెక్రటరీ, మళ్ళీ వైస్ ప్రెసిడెంట్, ఇన్ని చేసుకుంటా ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక కార్యకర్తను గుర్తించి నాకు టికెట్ ఇచ్చింది. ఇది కేవలం మీ అందరి మొన్న మీరందరు గెలిపించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ నన్ను ఆశీర్వదించడం వల్లనే నాకు ఈ టికెట్ వచ్చింది. ఇలా గెలిపించుకోనికనే ఇంతమంది ఎమ్మెల్యేలు ఇక్కడికి వచ్చిర్రు. మా అన్నదమ్ములందరూ ఇక్కడికి వచ్చి ఒక డయాస్ మీద ఉండి నన్ను గెలిపించమని మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నా. నేను కూడా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా, మీకు దండం పెడతా అంటున్నాను. ఎందుకంటే నాది ఒక్కటే ఒక లక్ష్యం, ఇన్నేళ్ళు పార్టీకి కష్టపడ్డోని మీరు ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి పార్లమెంట్కి పంపిస్తే మిమ్మల్ని మర్చిపోతానని చెప్పి నేను వీలైనంత వరకు అన్నలకు తోడుకుంటా. అక్కడ మన భువనగిరికి సంబంధించిన సమస్యలపై భువనగిరిలో మన పార్లమెంట్లో గలవిప్తా, మీ అందరు వెను వెంటనే ఉంటా. నేను యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ నుంచి వచ్చినోని, నాకు తెలుసు కార్యకర్త కష్టం ఎట్లుంటుందో. కార్యకర్త బాగా కష్టపడతాడు, గుర్తించినప్పుడే బాధపడతాడు. అరే నీ అమ్మ ఇంత కష్టపడ్డాక కూడా నన్ను గుర్తిస్తలేరు. నేను అదే కింది నుంచి వచ్చినోని కాబట్టి నేను మీ కష్టాలు గుర్తుపెట్టుకుంటా. ఎవరు పని చేసిర్రో, ఏ బూత్లో లీడ్ వచ్చిందో, ఎవరు చేసిర్రో అన్నా రాజగోపాల్ అన్నా, ఎవరు కష్టపడి నిన్ను గెలిపించిర్రో, రేపు ఎవరు కష్టపడి మళ్ళీ పార్లమెంట్లో లీడ్ చేస్తారో వాళ్ళకే మీరు ఫ్యూచర్లో అవకాశాలు ఇవ్వాలన్నా. ఎందుకంటే కష్టం ఒకడు పడతాడు, సుఖం ఒకడు పడతాడు, దాంతో వీళ్ళు ఇబ్బంది అవుతారు. కాబట్టి మొన్న మీరు రాజగోపాల్ అన్నకి ఎట్లయితే కష్టపడి బ్రహ్మాండమైన మెజార్టీ తీసుకొచ్చిర్రో, రేపు నాకు కూడా మీ అందరికీ దండం పెడుతున్నా. ఈ రానున్న 25 రోజులు మీరు పోయి మీ బూతులలో దయచేసి ఈ మనం తీసుకున్నటువంటి 150 రోజులలో కొన్ని కార్యక్రమాలు తీసుకుంది మన ప్రభుత్వం. దానిపై మీకు ఒక ట్రైనింగ్ ద్వారా మన పవన్ మల్లాడి గారు కూడా ఇక్కడే ఉర్రు, ఆయనతో మీకు మంచి ట్రైనింగ్ ఇప్పిస్తా. బూత్ ఏజెంట్లకు మనం ఎట్లా పోవాలి ప్రజల మధ్యానికి, మన బీఆర్ఎస్ వైఫల్యాలను తీసుకొని ఎట్లయితే పోయిర్రో ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఈ 100 రోజుల పాలనలో మనం స్వేచ్ఛతో చేసినాం అనే దాన్ని ముఖ్యమంత్రి, మన మంత్రులు, ఎమ్మెల్యేలు వచ్చిన కానీ ఒక్కరోజు కూడా నిద్రపోవట్లేరు. అప్పుల రాష్ట్రం అని తెలిసి కూడా పథకాలన్నీ ఎన్నికే ప్రయత్నం చేస్తున్నారు. మననే రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్లో ఆగస్టు 15 కల్లా 2 లక్షల రుణమాఫీ చేస్తా అని కూడా చెప్పిండు. మీరు అదే విషయాన్ని ప్రజలకు చెప్పాలి. అదే విషయం ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రజాపాలన పెట్టి 1 కోటి మంది అప్లికేషన్లు తీసుకున్నారు. పింఛన్లు ఎవరికి రాలేదు, ఎవరెవరికి ఇంతకుముందు పథకాలు అందలేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు, ఎవరికి ఇల్లు ఉంది ఎవరికి ఇల్లు లేదు అనేది ఆధార్ కార్డుతో సహా తీసుకొని దాన్ని ప్రాసెసింగ్ చేస్తున్నారు. ఎందుకంటే ఏదైనా పథకం ఇస్తే లబ్ధిదారునికి రావాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఉంది. నేను కూడా పేదల కోసం, బడుగు బలైన వర్గాల కోసం కష్టపడే వ్యక్తిని. రేపు పొద్దున నాకు పార్లమెంట్ అవకాశం వచ్చి నేను పార్లమెంట్లోకి వెళ్ళి కూర్చుంటే నాది ఒక్కటే ఒక ఆలోచన. 2014లో మనం తెలంగాణ తెచ్చుకున్నాక విభజన హామీ ప్రకారం మనకు చాలా డబ్బులు వచ్చేది ఉంది. అక్కడి నుంచి మనం కట్టిన ట్యాక్స్ల పరంగా అక్కడ కట్టిన వెనక తీయని పరిస్థితి నరేంద్ర మోడీ. నేను దానిపై పోరాటం చేస్తా. నేను గతంలో ఢిల్లీలో పనిచేసిన, చాలా రాష్ట్రాలలో యూత్ కాంగ్రెస్లో పనిచేసిన, నేను గలం ఇప్పగలుగుతా అనే నమ్మకం నా మీద పెట్టుకోని నేను పార్లమెంట్లో పోయి మాట్లాడగలుగుతా, మీ అందరి కోసం పోరాడుతా. గతంలో కూడా మీరు చూసినట్టయితే 9లో అన్న గెలిచి, 14లో ఇప్పుడు బూర నర్సయ్య గౌడ్ గారు గెలిచి, 19లో మళ్ళీ పెద్దన్న గెలిచి, ఇద్దరు అన్నలు గెలిచిరు. మీరే ఒకసారి ఆలోచించారు, ఈ ఇద్దరు అన్నల పాలనకు బూర నర్సయ్య గౌడ్ పాలనకు ఒక్కసారి అంచనా లేదు. మరి మా అన్నలు గెలిచి అందరికీ కుల మతాలకు అతీతంగా ఎవరికి కష్టమున్న రాత్రి వాళ్ళ నిధులే కాదు జేబులకి వెళ్ళి పైసలు ఖర్చు పెట్టేటోళ్ళు అన్నలు. వాళ్ళ అడుగుజాడలను నేను నడుస్తా అని మీ అందరి ముందు నేను ప్రమాణం చేస్తున్నా. వాళ్ళ అడుగుజాడలలో నేను నడుస్తా. వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు ఎట్లయితే మీరు ఇవాళ ఆయనను ప్రేమించి గుండెలకు అద్దుకుంటుర్రో, నేను తమ్ముడుగా అదే విధంగా వాళ్ళు చేసిన విధంగానే మీ మధ్యన ఉంటా, మీకు సేవ చేసుకుంటా. నాకు తెలుసు, నేను గతంలో